హాయ్ అందరికీ నమస్తే. ఎండలు ఎక్కువ అవుతున్నాయండి. ఈ ఎండ వేడిని మనం తట్టుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా టీలు కాఫీలు ఆపేసి ఈ ఎండాకాలం అన్నాలు మనం పొద్దున్నే రాగి జావ, అదే రాగి అంబలి కూడా అంటారండి. ఈ రాగి జావ కాసుకుని పిల్లలు పెద్దోళ్ళు ఇంటిలో పాది, దీనికి టైం అంటూ ఉండదండి, ఎప్పుడైనా తాగొచ్చు. ఆ తాగితే మనకు నీరసం రాకుండా ఆరోగ్యంగా ఆనందంగా మనం ఆ రోజల్లా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. అందుకే మీకు సింపుల్గా రాని వాళ్ళు కూడా ఈ మన వీడియో చూసి చక్కగా చేసుకోండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. సింపుల్గా మీకు చేసి చూపిస్తాను, ఇంకా ఆలస్యం ఎందుకు, రాగి జావా ఎలా కాయాలో మీకు చూపిస్తాను. ఓకే, నేను ఒక గ్లాసు రాగి పిండి తీసుకుంటున్నానండి. ఒక్క గ్లాసు రాగి పిండికి కుండలో రెండు గ్లాసులు నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని ఉండలు లేకుండా శుభ్రంగా బాగా కలుపుకోవాలండి. చూసారా, ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిసిపోయింది. ఇదిగో ఈ విధంగా పొయ్యి మీద కుండ పెట్టుకుని ఐదు గ్లాసులు నీళ్లు పోసుకుందామండి. కుండ మీద మూత పెట్టుకుని నీళ్లు బాగా మరగబెట్టుకుందాం. నీళ్లు బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని ఈ నీళ్ళల్లో పోసుకుని ఉండలు లేకుండా చక్కగా బాగా కలుపుకుందాం. ఓకే, ఇది బాగా చిక్కగా అవ్వాలండి. అంతవరకు మీడియం మంటలో బాగా కలుపుకుందాం. ఓకే, ఇదిగో చూసారండి, ఈ విధంగా చిక్కగా ఉంటే మన రాగి అంబలి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఓకే, ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే ఒక చెంచా జీలకర్ర పొడి కూడా వేసుకుందాం. ఇదంతా బాగా కలుపుకొని దింపేసుకుని చల్లార పెట్టుకోవాలండి. బాగా అంటే బాగా చల్లారాలన్నమాట. ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఒక గ్లాస్ పెరుగండి. ఇదే గ్లాస్తో ఇంకో గ్లాసు నీళ్లు కూడా పోసుకుని చక్కగా చిలుక్కొని మజ్జిగ లెక్క పక్కన పెట్టుకుందాం. ఓకే, మజ్జిగ రెడీ అయిపోయింది కదండి. ఇందులో ఇప్పుడు పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు చిన్నగా కోసుకుని వేసుకుని కలుపుకొని తాగితే మంచి రుచి ఉంటుందండి.
వీడు మా బామ్మర్ది కొడుకండి, పేరు మహీన్ శ్రీరామ్. వీడు ఇంట్లో కూడా చాలా ఇష్టంగా ఈ రాగి అంబలి కాపించుకుని తాగుతాడు. ఎరా ఎలా ఉందరా?
బాగుంది. బాగుంది.
అది అట్టా చెప్పాలా. చూసారా, కొంచెం హుషారు వచ్చింది రెండు గుక్కలు తాగేసరికి. ఇక నేను కూడా టేస్ట్ చేసి చూస్తాను. ఓకే, సూపర్ అండి. చూసారా ఈ పిల్లాడు ఎంత ఇష్టంగా తాగుతున్నాడో, అలాగే మీరు కూడా పొద్దున్నే ఈ రాగి అంబలి కాసి పిల్లలకి అందరికీ ఇలా తాపారనుకోండి, మంచి ఆరోగ్యం, నీరసం రాదు, ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్ది, అసలు నీరసం రాదనమాట. చాలా హుషారుగా ఉంటారు పిల్లలు రోజంతా ఇది కన్నా తాగితే. ఇది దీనికి టైం అంటూ ఉండదండి, ఎప్పుడైనా తాగించవచ్చు పిల్లలకి ఇష్టమైతే. మీరు కూడా ఇష్టంగా చేసి పెట్టి తాగు తాగు అని పిల్లలకు తాపితే ఈ ఎండల బారి నుంచి మనం పిల్లలను కానీ మనం కానీ వడదెబ్బ తగలకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇంకా తాగుతావా? రెండు చేతులతో పట్టుకోమ్మా. అది ఈడు మళ్ళీ రెండోసారి పోయించుకునండి, టేస్ట్ బాగుందని. అలాగే మీ పిల్లలకు కూడా ఇలాగే చేసి పెట్టి మంచి ఆరోగ్యవంతమైన రాగి అంబలు తాపండి. మన ఆరోగ్యాన్ని ఈ ఎండాకాలంలో కాపాడుకుందాం. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.